30 ఏళ్ల క్రితం జరిగిపోయింది. ఈ రోజు ఏదో దాని గురించి చెప్పేది అనేది కాదు. పోయినసారి ఇదే ప్రత్తిపాటి పుల్లారావు రంగా గారి విగ్రహం పెట్టాలంటే అక్కడ ఇదే పురుషోత్తపట్నం అడ్డరోడ్డు సెంటర్లో కనీసం అక్కడ కుల మతాల గొడవలు తీసుకురావాలని ప్రయత్నం చేశాడు. అది కూడా ఒక కాపు నాయకుడిని రెచ్చగొట్టి, ఒక సింగిల్ కాపు నాయకుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన్ని రెచ్చగొట్టి ఆయన ద్వారా ఒకే ఒక వ్యక్తి ఆయన ద్వారా రెచ్చగొట్టి ఒక గొడవ చేసి ఎలాగైనా అక్కడ ఉన్న వాళ్ళని రెచ్చగొట్టి అక్కడ రంగా గారి బొమ్మ పెట్టనీయకూడదని. అంటే 38 ఏళ్లు లేకపోతే 35 ఏళ్ళు జరిగినా కూడా రంగా గారు అంటే ఎందుకంత భయపడుతున్నారు? ఎందుకు ఆయన విగ్రహం పెట్టకూడదు? మరి ఆ రోజున పెట్టనీయకపోతే మేము ధర్నా చేసి పెట్టుకోవాల్సిన పరిస్థితి అక్కడ అధికార పార్టీలో ఉండి కూడా జరిగింది. మేము ధర్నా చేసి పెట్టామా లేదో ఇక్కడ ఉన్న ప్రజానీకాన్ని మొత్తానికి తెలుసు. ఈ రోజు ఆయన వర్ధంతి రోజున ఇది గుర్తు చేయాల్సిన బాధ్యతగా మేము గుర్తు చేస్తూ, ఖచ్చితంగా మీరు ఈరోజు ఎవరెవరికైతే డబ్బు ప్రలోభాలు పెట్టినా, నిన్న మిమ్మల్ని ఎలాగైతే ఇంట్లో కూర్చుండబెడితే కనీసం ఇక్కడ ఇంట్లో కూడా లేకుండా హైదరాబాద్ ఇంట్లో 3.5 సంవత్సరాలు కూర్చొని అక్కడ నుండి కార్యకర్తల్ని కూడా పట్టించుకొని మీరు ఇక్కడ మేము కొత్తగా వచ్చాము, ఒకటి రెండు పొరపాట్లు ఉంటాయేమో మా అందరి తరపున, కానీ మేమందరం కలిసి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఒక్క పొరపాటు కూడా లేకుండా ఇక్కడ విడదల రజనీ గారు, మరి అలాగే మర్రి రాజశేఖర్ గారు, మరి అలాగే మా ఎంపీ గారు, మేమందరం కలిసి మేము చేయబోయే ఒక మంచి కార్యక్రమాలు ప్రతి కార్యకర్తకి లాభదాయకంగా, మరి ప్రతి నాయకుడికి ఖచ్చితమైన ఒక మంచి భవిష్యత్తును, ప్రతి ప్రజాప్రతినిధికి ఒక మంచి ప్రణాళికాబద్ధమైన ఒక ముందు చూపుతో ప్రతిదీ ఇప్పుడు జరిగిన దానికన్నా 100 రెట్లు జరగబోతుంది. దీనికి ఖచ్చితమైన ఒక ఇదితోనే ఒక సూచికగా నేను ఈరోజు ఒక మహనీయుడి వర్ధంతి రోజున మేమందరం మాటిస్తున్నాం. అలాగే.